కొయ్యాలి. తక్కువేలేండి, ఒక అరగంటలో అయిపోద్ది. 10 సెంట్లు లాగా ఉంది.
మీకు జగనన్న ప్రభుత్వంలో 13,500 ఇచ్చేవారు, అప్పుడు అందేదా?
అందేది.
ఇప్పుడు 20,000 ఇస్తామన్నారు కూటమి ప్రభుత్వం వచ్చిందా? మీకు వచ్చిందా?
రాలేదు, ఇంతవరకు రాలేదు.
అంటే అన్నదాత సుఖీభవ పేరుతో ఎన్నికలకు ముందు మీకు మాట ఇచ్చారు, వచ్చిందా?
రాలేదు.
మీరు విత్తనాలు, ఎరువులు, పురుగు మందుల గురించి అడిగారా? ప్రభుత్వానికి అర్జీ పెట్టుకున్నారా? ఇచ్చారా మీకు ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు?
ఇవ్వలేదు.
ఏవి ఇవ్వలేదు.
ఏవి మేమే ప్రైవేట్గా కొనుక్కున్నాం.
అంటే మీరే కొనుక్కున్నారా బయట బజార్లో?
బజార్లో.
ప్రైవేట్గా కొనుక్కున్నారు, ఇవ్వలా. మీకు ప్రభుత్వం గిట్టుబాటు ధర ఎంత ప్రకటించిందో తెలుసా?
తెలియదు.
కనీసం అది కూడా తెలియదు మీకు. ప్రభుత్వం 100 కేజీలకు ధాన్యం బస్తా మీరు అమ్మాలనుకుంటే 2,300 ప్రకటించింది.
తెలియదు మాకు.
80 కేజీల బస్తా అయితే 1,840 రూపాయలు ప్రకటించింది, అది తెలుసా? మరి ఎలా మీరు ధాన్యం ఎవరు నమ్మాలనుకుంటున్నారు? ఎలా అమ్ముతారు?
బయట దళారీలు వస్తారు, కొనుక్కెళ్తారు.
ఏమన్నారు?
దళారీ వస్తారు, కొనుక్కెళ్ళిపోతారు.
అంటే పండించిన ధాన్యం దళారికి ఇస్తారా? నేను చెప్పాను కదా ఇప్పుడే, నేను ఈ పొలానికి రాకముందు చెప్పాను.
అదే వాస్తవం.
మళ్ళీ దళారీల వ్యవస్థ అంటే సర్వనాశనమైంది రైతాంగ విధానం అనడానికి ఇది ఒకటే ఉదాహరణ. ఎరువులు లేవంట, విత్తనాలు ఇవ్వలేదంట, పురుగు మందులు ఇవ్వలేదంట, అన్నదాత సుఖీభవ పేరుతో 20,000 ఇస్తామన్నారు, అది ఇవ్వలేదంట. ఆఖరి గిట్టుబాటు ధర గురించి అడిగితే రైతన్నకి, పొలం పండించిన రైతన్నకి గిట్టుబాటు ధర అంతా కూడా తెలియదంట. పోనీ గిట్టుబాటు ధర తెలియదు సరే, నువ్వు ఈ ధాన్యం ఎవరికి అమ్మాలనుకుంటున్నావంటే తెలీదు, దళారీ వచ్చి తీసుకుపోతాడు అని చెప్తున్నాడు. ఇంతవరకు దళారీలకి దూరం పెట్టారు జగనన్న, ఇప్పుడు దళారీ వ్యవస్థ ప్రారంభమైంది. అంటే మీ దగ్గర నుంచి మీకు తెలుసా అండి దళారీ ఎంత ఇస్తామన్నాడు, ఏమైనా చెప్పాడు రేటు? 1,500 1,600 ఇస్తాడట. ఏది 80 కేజీల బస్తాకి, అంతేనా? 100 కేజీల బస్తాకి 80 కేజీలు, 80 కేజీల బస్తా రేట్ ఎంత?
82 కేజీలు బస్తా.
82 కేజీలు ధాన్యం ఇస్తే 1,300 1,400 ఇస్తాడంట. కానీ 82 కేజీలు ధర ఎంత తెలుసా? 1,840 రూపాయలు, 240 రూపాయలు హుష్కాకి. ఇది రైతుకి అందడం లేదు 80 కేజీలకి. అదే 100 కేజీలు అయితే యావరేజ్ 300-400 కూడా ఎగరేసిస్తారు. నేను ఇప్పుడే పొలానికి రాకముందు ముందే చెప్పాను నేను, ఈ ప్రభుత్వంలో ఎటువంటి దారిద్ర్యాలు సంభవిస్తున్నాయి, సాక్షాత్తు ఈ జిల్లాలో ఉన్నటువంటి అచ్చెన్నాయుడు ద్వారా, వ్యవసాయ శాఖ మంత్రి అని చెప్పుకున్న అచ్చెన్నాయుడు ద్వారా ఎటువంటి మోసాలు జరుగుతున్నాయి, రైతుకి ఎటువంటి అన్యాయం జరుగుతుందని నేను ఇప్పుడే చెప్పి పొలంలోకి వచ్చి సరదాగా ఒక 4 ఎన్లు కోద్దామని కోసాను. కోసి రైతన్నకు అడిగాను, రైతన్న స్పష్టంగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. నేను ఒక్కటే తెలియజేస్తున్నాను ఈ ప్రభుత్వానికి, ఎట్టి పరిస్థితుల్లో కూడా దళారీ వ్యవస్థని రద్దు చేయాలి. ధాన్యాన్ని, ప్రతి ధాన్యపు గింజని ప్రభుత్వమే కొనాలి. గిట్టుబాటు ధర ఖచ్చితంగా ఆన్లైన్ ద్వారా అకౌంట్లో వెయ్యాలి. 10 లక్షల టన్నులు కనీసంలో కనీసం శ్రీకాకుళం జిల్లాలో పండితే 5 లక్షల టన్నులకు మాత్రమే ప్రొక్యూర్మెంట్కి నిన్న కలెక్టర్ గారు అధికారాలు ఇచ్చారంట. 5 లక్షల టన్నులు కాదు, అవసరమైతే 10 లక్షల టన్నులు కూడా కొనాలి. ఈరోజు కొనుగోళ్లు ప్రారంభం కాక ముందే నేను ఈరోజు పొలంకి వచ్చాను. ఆఖరి ధాన్యపు గింజ కొనేంతవరకు కూడా నేను పోరాడుతూనే ఉంటాను. ఇలాగే వస్తాను పొలాలకి, అన్ని ప్రాంతాలకు కూడా కల్లాలకి వెళ్ళి కలుస్తాను. ఎక్కడ ధాన్యం కానీ కొనకుండా ఉండినా, దళారీల తాలూకా చేతివాటం ఇందులో ఉండినా, రైతులకు అన్యాయం జరుగుతుందని తెలిసినా పోరాటం ప్రారంభిస్తామని, రైతుల తరఫున ఉద్యమమే చేస్తామని నేను గట్టిగా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాను. అచ్చెన్నాయుడు, సంబంధిత శాఖకు మంత్రి నువ్వే ఉన్నావు కాబట్టి డైరెక్ట్గా నీకే ఈ విషయాలు తెలియజేస్తున్నాను. వెంటనే నేను నీ నియోజకవర్గం, నీ టెక్కలి, నువ్వు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన వస్తున్నటువంటి నియోజకవర్గం, రాష్ట్రానికి మంత్రిగా ప్రాతినిధ్యం చేస్తున్నటువంటి మా మంత్రిగా నువ్వు ఏం నిర్ణయం చేసావయ్యా? ప్రజలకు ఇలా మోసం చేస్తారా? ఇలా అన్యాయం చేస్తారా? దీన్ని నేను తీవ్రంగా ప్రతిఘటిస్తున్నాను. తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తున్నాను, కూటమి ప్రభుత్వానికి.